జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు భూపేష్ రెడ్డి నేడు జమ్మలమడుగు నియోజకవర్గం పరిధిలోని కొండాపురం మండలంలో పర్యటించారు. ఇందులో భాగంగా కొండాపురం మండలం నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కొండాపురం నుండి చౌటిపల్లి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి మరియు జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ గండికోట ప్రాజెక్టు వెనుక జిల్లాలో సుమారు 72 లక్షల విలువ చేసే 36 లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో భూపేష్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో గండికోట ప్రాజెక్టులో 26 టీఎంసీలో నీరు నిల్వ చేశామని గొప్పలు చెప్పిందే తప్ప మత్స్య సంపద పెంచాలనే ఆలోచన రాలేదన్నారు. ఎంతో మంది మత్స్య కార్మికులు చేపల వేటపై ఆధారపడి జీవిస్తున్నారు. వారి కోసమే ఈ రోజు గండికోట ప్రాజెక్టులో 76 లక్షల విలువ చేసే 36 లక్షల చేప పిల్లలను విడుదల చేస్తున్నామని అన్నారు.
19-24 మధ్యలో గత ప్రభుత్వంలో ఇక్కడ మన జిల్లా వాడే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఏ విధంగా కొండాపురం మండలం తెలుసు, కొండాపురం మండలంలో దత్తాపురము లేకపోతే చాములూరు, ఎర్రగుడి, తాలుపొద్దుటూరు ఇవన్నీ తెలుసు అనుకొని చాలామంది సొంత మనిషి కదా అని చెప్పి గంపగుత్తగా ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. కానీ 19లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారో మీ అందరికీ తెలుసు. ఈ గండికోట రిజర్వాయర్ అనేది దీంతో నీళ్లు 26 టీఎంసీలు పెట్టి ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు 26 టీఎంసీలు పెట్టినారే కానీ మత్స్య సంపదను పెంచాలా, లేకపోతే ఇక్కడున్న బెస్త ఫ్యామిలీస్ని ఏమన్నా ఆదుకోవాలా, ఏ విధంగా వాళ్లకు చేపలు సంబంధించిన మిషనరీస్ కానీ లేదంటే ఏదైనా వృత్తిపరంగా వాళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలని కూడా ఏ రోజు పట్టించుకోలేదు. సముద్రం ఏదైతే ఉన్నారో వాళ్ళకే పెన్షన్లు ఇచ్చే స్కీమ్ పెట్టినారు. కానీ ఈరోజు మన వాళ్ళకు ఎవరైతే డ్యాములు, రిజర్వాయర్లలో ఉండే పట్టుకునే వాళ్ళకు కూడా ఈ పెన్షన్ స్కీమ్ మొదలు పెట్టడం కూడా నిజంగా చిన్నాయన ఆధ్వర్యంలో జరిగిందంటే చాలా గర్వకారణంగా. ఆ రోజు 14-19 మధ్యలో తెలుగుదేశం గవర్నమెంటే ఉండింది. ఈ రోజు 2024లో కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఈరోజు ఇక్కడ ఉంది. ఈ ప్రభుత్వంలో మనం గత సంవత్సరంలో కూడా చేప పిల్లల్ని దాదాపు 10-12 లక్షలు ఇడవడం జరిగింది. అట్లనే ఈ రోజు కూడా 36 లక్షలు ఈరోజు చేప పిల్లల్ని ఇక్కడ సీడ్ని మనము ఇడవడం జరుగుతూ ఉంది. అట్లనే భవిష్యత్తులో రానున్న సంక్రాంతి లోపల ఇంకొక దాదాపు ఒక 20 లక్షలమైన ప్రధానమంత్రి దాని మత్స్య సంపద కింద ఇంకా ఒక 20 లక్షలు కూడా వదలడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఇది ఒక మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పైన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మన రాష్ట్రానికి ఒక మొదటి ప్రయారిటీగా చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒక సైడు మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు 75 ఏళ్ల వయసులో కూడా ఏ విధంగా కష్టపడుతున్నారు, ఒక సైడు మనకు సంక్షేమము, ఒక సైడు అభివృద్ధి అని తీసుకొని వచ్చి రెండు కార్యక్రమాలు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈ మంచి ప్రభుత్వాన్ని ఎప్పుడు మీరు ఆశీర్వదించాలని, భవిష్యత్తులో కూడా మీరందరూ మాకు అండదండలుగా ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మొదటిసారి ఈ కార్యక్రమంలో నేను కూడా రావడం, కొండాపురం మండలంలోనే అఫీషియల్గా పాల్గొనడం కూడా జరిగింది. కాబట్టి కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you so much.